70 రోజులు అయిపోయింది వేసి స్కూల్. రోజులు లేవు, పెట్టుబడి ఎక్కువ ఉంది. అలానే గొలకొట్టలేదండి మా నీటి.
అంటే ఇప్పుడు 70 రోజులు అయ్యింది మనకి. ఎంత వేసారండి నెంబర్స్?
ఎకరాలు లక్ష చేసింది.
1,00,000 వేసారు అనమాట. కౌంట్ ఎంతకు వచ్చింది?
పంపు 120.
120 ఉన్నది అనమాట కౌంట్. మీ ఎంత ఒక 36 38 కేజీలు వెళ్తుందా మేతలు?
2 ఎకరాలంటే 2 లక్షలు వేసాను.
ఒక 70, 75, 80 మధ్య వెళ్తుందా?
75 వెళ్తుంది.
75 కేజీలు బాగానే వెళ్తుంది. మీ గ్రోత్లు కూడా 120 తగ్గట్టే ఉన్నది. అంటే ఇప్పుడు ఏంటంటే గ్రోత్లు స్లోగా ఉన్నాయి మీకు, బాగా స్లోగా ఉన్నాయి అన్నమాట.
బాగా డౌన్.
అంటే ఏంటంటే మనం తెచ్చుకునేటువంటి సీడ్లో కూడా ఏంటంటే ఒక్కొక్కసారి జెనెటికల్ గా గ్రోత్ లో లోపం రావడానికి అవకాశాలు ఉంటాయి. అదొక కారణం. రెండవది ఏంటంటే ఈ శీతాకాలంలో మనకి గ్రోత్లు అనేటువంటివి స్లోగా ఉంటాయి. ఎందుకంటే ఇందాక చెప్పినట్టుగా ఇవి తీసుకున్నటువంటి ఆహారము జీర్ణం కావడానికి ఎక్కువ టైం పడుతుంది. ఎందుకు పడుతుంది అంటే రొయ్యల్లో ఉండేటువంటి జీర్ణ రసాలు, అవి ఎంజైమ్స్ కానీ హార్మోన్స్ కానీ ఒక నిర్దిష్టమైనటువంటి ఉష్ణోగ్రత వద్ద వాటి యొక్క చర్య వేగం అనేటువంటిది చాలా ఎక్కువగా ఉంటుంది అనమాట. అప్పుడు ఏమవుతుంది అంటే ఆ నిర్దిష్టమైనటువంటి ఉష్ణోగ్రత ఉన్నప్పుడు తీసుకున్నటువంటి ఆహారం త్వరగా అరిగిపోతూ ఉంటుంది. త్వరగా అరిగిపోతుంది కాబట్టి మనకి గ్రోత్ అనేటువంటివి వస్తాయి. ఇక్కడ శీతాకాలంకి వచ్చేటప్పటికి చెరువు అడుగు భాగంలో మనకి ఉష్ణోగ్రత లెవెల్స్ అనేటువంటివి బాగా పడిపోతాయి. ఇప్పుడు మహా ఉంటే మనకి 25 నుంచి 30 టెంపరేచర్ ఉంటుంది, కొంచెం చెమట పడుతున్నట్టు కనిపిస్తుంది మనకి, టెంపరేచర్ రైజ్ అవుతుంది. కానీ చెరువు అడుగు భాగంలో రాత్రి టైంలో మనం చూస్తే 5 నుంచి 10 టెంపరేచర్ ఉంటుంది. ఈ టెంపరేచర్ అనేటువంటిది రొయ్యలో ఉన్నటువంటి ఆ మెటబాలిక్ యాక్టివిటీస్ అంటారు అన్నమాట, వాటిని యాక్టివేట్ చేసేటువంటి ఉష్ణోగ్రతలు సరిపోవు అన్నమాట. అందుకని ఏంటంటే మేతలు తక్కువ తీసుకుంటాయి, గ్రోత్లు అనేటువంటివి తక్కువగా ఉంటాయి. తర్వాత ఇంకొకటి ఏంటంటే అందుచేత మీరు శీతాకాలం వచ్చినడికి ఒక 60 నుంచి మ్యాక్సిమం ఒక 50 నుంచి 60 వేలు కనుక వేసుకుంటే మంచి గ్రోత్లు వస్తాయి, సమస్యలు తక్కువ ఉంటాయి. ఇప్పుడు మనం మామూలుగానే వేసేసాం, వేసవి కాలం వేసినట్టు 1,00,000 వేసేసారు. సో ఇవి కూడా దీనివల్ల ఏంటంటే కూడా మనకి ఏంటంటే గ్రోత్లు అనేటువంటివి తక్కువగా ఉంటాయి అన్నమాట. ఈ గ్రోత్ తక్కువ మేతలో పర్వాలేదు బాగానే వెళ్తుంది. అమోనియా నైట్రేట్లు ఏమైనా ఉన్నాయండి మన ట్యాంక్ లో?
లేదు.
లేవు కాబట్టి కొంచెం మేతలు పెంచుకోండి. మేతల్లో మీరు ఇవి ఎంజోలాక్ ఒక పూటలో పెట్టుకోండి, న్యూట్రీస్ ఏమో ఒక పూటలో పెట్టుకోండి, అదొక పూట ఇదొక పూట పెట్టుకుని ఒక 10 రోజుల నుంచి ఉంటే గ్రోత్లు అనేటువంటివి బాగుంటాయి. మీరు ఈ మధ్య వాటర్ టెస్ట్ ఏమైనా చేయించారా? ఒకసారి ఉంటే రిపోర్ట్ చూపిస్తారా నాకు?
రాలేదండి, ఇప్పుడే చేయించాను.
సరే, మీరు ఈసారి వాటర్ టెస్ట్ చేయించుకున్నప్పుడు ఒకసారి ఫోన్ చేయండి. ఎంజోలాక్ పెట్టండి మేతలు. అంటే నేను ఇందాక చెప్పినట్టుగా కొంచెం మేతలు స్పీడ్గా తీసుకుంటే స్పీడ్గా అవి జీర్ణం అవుతాయి. అలాగే మినరల్స్ లోపం కూడా ఉంటుంది. ఈ న్యూట్రిజైమ్ పెట్టుకుంటే మీకు రెండు సమస్యలు పరిష్కారం అవుతుంది. మళ్ళీ గ్రోత్లు బాగా పికప్ అవుతుంది. ఎండలు వస్తున్నాయి కాబట్టి గ్రోత్లు బాగానే అవుతాయి.
Matrix research foundation వారి Royye Raju toll free number 1800 123 993333కి missed call ఇచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు.